ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పింఛన్లు ఇవ్వడానికి సిద్ధమవుతుంది. దాదాపు ఆరు లక్షల కొత్త దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తున్నారు. దీనివల్ల నెలకు రెండు వందల యాభై కోట్ల అదనపు భారం పడుతుంది. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను, దివ్యాంగులను, బోగస్ సర్టిఫికేట్లను పరిశీలించి అర్హులకు పింఛన్లు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. స్పౌజ్ పింఛన్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి అమలు చేస్తున్నారు. మేలో దరఖాస్తులు స్వీకరించి జూన్ నుండి పింఛన్ అందిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కొత్త పింఛన్లను జూలైలో ఇవ్వడానికి సిద్ధమవుతుంది. మంత్రివర్గ ఉపసంహరణ గురించి సమావేశం నిర్వహించింది. అయితే ఈ వారంలో కొత్త పింఛన్ల అంశంపై మరోసారి కలిసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తుందని చెబుతున్నారు. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం పింఛన్ల అంశంపై నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా దాదాపు ఆరు లక్షల దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అరవై మూడు లక్షల మందికి పింఛన్ల కోసం రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం కొత్త పింఛన్ల వల్ల నెలకు రెండు వందల యాభై కోట్ల అదనపు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. జూలైలో దరఖాస్తు స్వీకరించి ఆగస్టు నుంచి పింఛన్లు ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నికల సమయానికి రెండు పాయింట్ మూడు లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని తెలుస్తుంది. ఎంతో మంది అర్హులైన వారిని పింఛన్లు ఇవ్వలేదని, అలాగే కొందరు అనర్హులను కూడా అర్హులుగా చేర్చారనే ఆరోపణలున్నాయి. ఇప్పుడు వారందరి నుంచి మళ్లీ దరఖాస్తులు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వంలో దివ్యాంగుల పింఛన్ల కోసం చాలా బోగస్ సర్టిఫికేట్లు ఇచ్చారని, ఒక్కో సర్టిఫికేట్కు ముప్పై వేల వరకు వసూలు చేశారనే విమర్శలు వచ్చాయి. అందుకే ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పింఛన్లు ఇచ్చే ముందు వాటిని మళ్లీ పరిశీలించాలని ప్రభుత్వం నిర్ణయించిందని, దీనికోసం ప్రత్యేక వైద్య బృందాలను ఏర్పాటు చేసి తనిఖీ చేస్తున్న సంగతి తెలిసిందే.